గత 4 రోజుల క్రితం స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఆయన చిల్పూర్ మండలానికి మన శ్రీమతి కొండా సురేఖ గారు మంత్రివర్యులు ప్రోగ్రాంని అడ్డగించిన కడియం శ్రీహరి గారిని ఒకటే ప్రశ్నించదలుచుకున్నా. అయ్యా శ్రీహరి గారు, నియోజకవర్గానికి వస్తున్న మంత్రివర్యులను మీరు ఎందుకు అడ్డుకున్నారు? వారు వచ్చేది గుడికి, వారి మొక్కులు తీర్చుకోవడానికి వస్తున్న మంత్రివర్యులను మీరు అడ్డగించినారు. మీరు గుడికి వ్యతిరేకమా? మీరు ఒక మంత్రివర్యులు వస్తే అంతో ఇంతో అభివృద్ధి జరుగుతుంది. మీరు చెయ్యరు, ఇంకొకరిని చెయ్యనియరు. మీరు గుడిని వ్యతిరేకించినారు కాబట్టి మేము దీన్ని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. ఎందుకంటే గుడిని కాపాడే బాధ్యత భారతీయ జనతా పార్టీ పైన ఉన్నది. ఎందుకంటే మీరు వచ్చే భక్తులను, గుడికి వచ్చే భక్తులను మీరు వ్యతిరేకిస్తున్నారా? గుడిని వ్యతిరేకం చేసిన వాళ్ళు, గుడితో పెట్టుకున్న వాళ్ళు ఎటువంటి పర్యవసానాలను ఎదుర్కొన్నారో మీకు అది తెలుసు. గుడిని వ్యతిరేకించిన వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయినారు. మీకు అదే జరుగుతుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే గుడితో పెట్టుకోవద్దు, గుడి అందరినీ కాపాడుతుంది. దయచేసి ఇటువంటి పనులు చేయకండి శ్రీహరి గారు. ఎందుకంటే అక్కడికి ఆ కార్యక్రమాన్ని మీరు వ్యతిరేకిస్తున్నారని ప్రశ్నించడానికి వచ్చిన నా మిత్రుడు కేశిరెడ్డి మనోజ్ రెడ్డి గారిని మీరు నిర్దాక్షిణ్యంగా అరెస్ట్ చేయించినారు. ఎందుకు? ఎందుకంటే మిమ్మల్ని ప్రశ్నిస్తే మీ బండారం బయటపడుతుందనా? మనోజ్ రెడ్డి గారు ఎంత మంచి వ్యక్తి అంటే, మేము అప్పుడప్పుడు వారి గ్రామానికి వెళ్తే మాతో ఎంతమంది ఉన్నా కూడా 10 మంది కానీ 15 మంది కానీ అందరికీ తనే స్వయంగా వడ్డిస్తారు, అన్నం పెడతాడు మాకు. ఎందుకంటే అది చాలా ఒక మారుమూల గ్రామం కాబట్టి. అటువంటి వ్యక్తిని, అతను ఒక అజాత శత్రువు, అతన్ని మీరు నిర్దాక్షిణ్యంగా అరెస్ట్ చేయించినారు. అతను మీతో ఉన్నప్పుడు ఏం కనిపించలేదు ఇవన్నీ. మీరు ఇటువంటి పనులు చేస్తే మీరు తిరగలేకుంటుంటారు, మీరు నియోజకవర్గంలో తిరగలేరు. ఎందుకంటే పొద్దున్న లేస్తే భక్తులు గుడికి వెళ్ళి వారి మొక్కులు తీర్చుకునే ప్రదేశము అమ్మవారి గుడి కావచ్చు, ఇంకేదైనా గుడి కావచ్చు. దయచేసి మీరు ఇటువంటి పనులు చేయకండి. మిమ్మల్ని గెలిపించింది ఎందుకు? మీరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నారని మీరు వేడుకున్నారు. మళ్ళీ ఒక అవకాశం ఇవ్వండి అన్నారు. అవకాశం ఇస్తే మీరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయకుండా మీరు మీ సొంత పనులు, మీ కూతురి రాజకీయ భవిష్యత్తును మీరు అభివృద్ధి చేస్తున్నారు. దయచేసి ఇది మాని నియోజకవర్గ అభివృద్ధి చేయండి. భారత్ మాతాకి జై.